దేశంలో అత్యధిక మొత్తం మూడు వేల రూపాయల పెన్షన్ అత్యధిక సంఖ్యలో ప్రతి నెల సుమారు అరవై ఆరు లక్షల మందికి పైగా ఇస్తోన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. ఒకటో తేదీన ఠంచన్గా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ అందించే ఏర్పాటు చేశారు జగనన్న. ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలను కేవలం పెన్షన్ల కోసమే ఖర్చు చేసింది జగనన్న ప్రభుత్వం.
మా నమ్మకం నువ్వే జగన్.
విశాఖ వెస్ట్ అభివృద్ధి కోసం వైఎస్ఆర్ సిపి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న Visakha dairy chairman Shri Adari Anand Kumar గారికి ఒక్క అవకాశం ఇవ్వండి. మీ అమూల్యమైన ఓటు మన ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. జగనన్నతోనే సంక్షేమం, విశాఖ అభివృద్ధి సాధ్యం. మళ్లీ రావాలి మన జగనన్న ప్రభుత్వం. పోలింగ్ తేదీ మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. మన గుర్తు ఫ్యాన్, మన గుర్తు ఫ్యాన్, ఫ్యాన్.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.